Hello friends, Gundeninda Gudigantalu July nine episode అయితే ఈరోజు రసవత్తరంగా ఉందండి, చాలా బాగుంది. హైలైట్స్ ఏంటో చూద్దాం. ఆ రోహిణి చేసిన జ్యూస్ తాగి అల్లాడిపోయిన ప్రభావతి అండ్ అలాగే బాధతో వెళ్ళిపోయిన బామ్మగారు. అండ్ ఈరోజు అయితే ప్రభావతికి మంచి ట్విస్ట్ అయితే ఉంటుంది. అప్పు ఎక్కువ తినింది కదా, ఆయన అయితే గుళ్ళో కనిపిస్తాడు. అప్పు తీసుకుంది కదా, ఆయన అయితే గుళ్ళో కనిపిస్తాడు, ఆయన కనిపించకుండా పారిపోతుంది. హైలైట్స్ ఇవేనండి. ఇప్పుడైతే మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. వీడియో చివరి వరకు చూడటానికి అయితే ట్రై చేయండి. అలాగే వీడియో నచ్చినట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోకి లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. ఇప్పుడైతే మనం ఎపిసోడ్లోకి వెళ్దాం. జ్యూస్ చేసుకొని తీసుకొస్తుంది, ఏబీసీ జ్యూస్ అని చెప్పి. అది తాగలేక అప్పుడు మనోజ్ బాలు అంటాడు, ఏంటి మమ్మీ నీ కాలేరీ కింద పడ్డప్పుడు నానమ్మ చేసిన జ్యూస్ కంటే ఇదే జ్యూస్ బాగుంది కదా అంటే ఆవిడ మనసులో అనుకుంటుంది, అయ్యో అదే బాగుంది కదా అని. ఇంకా అప్పుడైతే ఇద్దరు ఇంకా అంతా బలవంతంగా తాగుతారు. మనోజ్ రోహిణి, మనోజ్ ప్రభావతి బలవంతంగా అయితే తాగుతారు. అప్పుడు బాలు అంటాడు, అసలు ఏబీసీ అని ఈ మూడు కలిపి మిక్సీలో వేసి రుబ్బాలని నీకు ఐడియా ఎవరు ఇచ్చారమ్మా అంటే, పార్లర్ అమ్మ నీ ఐడియా నీదే కదా అంటే, అవును నాది, నేను ఇంట్లో చేస్తాను, అలాగే మా పార్లర్కి వచ్చే వాళ్ళకి కూడా చేసి పెడతాను అంటుంది. ఇంతలో మీనా అయితే మీకు పూరీలు చేయమంటారా అత్తయ్య అంటే మనోజ్ అంటాడు, చేయమను చేయమను అంటాడు. పక్కన రోహిణి ఉండి ఎందుకు పూరి వద్దని చెప్పాను కదా మళ్ళీ చేయమంటావేంటి అని కంట్రోల్లో పెడుతుంది. ఇంకా తర్వాత బామ్మగారిని గుడికి వెళ్ళాలని వీళ్ళు రెడీ అవుతారు కదా, అత్తయ్య గారికి వాళ్ళతో చెప్తుంది గుడికి వెళ్ళాలని రెడీ అవుతారు. వెళ్దామంటే బామ్మగారు ఊరు వెళ్తున్నారమ్మా, ఆవిడ వెళ్ళిన తర్వాత వెళ్దాము అని చెప్పి ఆపుతుంది. ఇంకెంతలో బామ్మగారు అయితే కింద దిగి వస్తారు. ఆవిడ చాలా బాధగా ఉంటుంది, ఎందుకంటే రాత్రి చేసిన పనికి చాలా బాధగా ఉంటుంది. ఇంక ప్రభావతి అయితే ఆవిడ కోసం ఒక చీర తీసుకొని వస్తుంది. ఇదిగోండి మీకు పెళ్ళిలో పెడదామనుకున్నాను కానీ పెట్టలేదు, కుదరలేదు నాకు, ఇప్పుడు తీసుకొని వెళ్ళండి అని చేతికి పోతుంటే సత్యం అంటాడు, ఏంటి ఇది అడుక్కునే వాళ్ళకి ఇచ్చినట్టు అలా ఇస్తున్నావు అంటే అప్పుడు ప్రభావతి అంటుంది, ఆవిడేమైనా పండు ముత్త ఏదో బొట్టు పెట్టి ఇవ్వడానికి అని అన్నీ అవమానిస్తుంది వాళ్ళ అత్తయ్య గారిని. ఇంక వాళ్ళ అత్తయ్య గారేమో నా పేరు చెప్పి ఎవరికైనా దానం చేయ ప్రభావతి అని అంటుంది. నాకే పెద్ద ఇంకిత జ్ఞానం లేక బాధగా వెళ్తున్నాను, పొలం పనులు గుర్తొచ్చి వెళ్ళిపోతున్నాను అంటే ఇంకప్పుడు మీనా అయితే చాలా బాధగా ఏడుస్తుంది అమ్మమ్మ గారు వెళ్ళిపోతున్నారని. మీనా వాళ్ళ అమ్మమ్మ గారు ఇద్దరు ఏడుస్తూ ఉంటే అప్పుడు ప్రభావతి మళ్ళీ కొత్తగా పెళ్ళైన ఇంట్లో ఏంటి ఏడుపులు, ఈ ఏడుపు మొహం వేసుకొని నువ్వు అని మీనానైతే తిడుతుంది. ఇంతలో బాలు వచ్చి ఏడవకండి ఏడవకండి, మళ్ళీ ఏడిస్తే అసలు పెళ్ళిళ్ళు పాడైపోతుంది, అసలు ఈవిడ చేసింది ఒక పెళ్ళి, మన పెళ్ళి అని దాన్ని గుర్తించాలి, ఇంకొక మాట మాట్లాడితే నేనేం చేస్తానో నాకే తెలియదు అని చెప్పి వాళ్ళ నాన్నకు చెప్తాడు. నాన్నమ్మని బస్ దగ్గర వదిలిపెట్టరా నాన్న అని. ఇంకా అటు ఇంక వాళ్ళు వెళ్ళిపోతారు, వీళ్ళు కూడా గుడికి వెళ్ళిపోతారు. కామాక్షి అయితే అక్కడ గుళ్ళో కూర్చొని, కామాక్షిని రమ్మంటారు కదా ముందు, ఆవిడ వెళ్ళి గుళ్ళో కూర్చొని కొబ్బరి చిప్పలు తింటూ ఉంటుంది. ఏంటో నేను తింటున్నావు అంటే, గుడికన్నావు కదా నేను ప్రసాదం తినకుండా టిఫిన్ చేయకుండా వచ్చాను, ప్రసాదం అయిపోయింది చెప్పి కొబ్బరి చిప్పలు అడుక్కొని తింటున్నాను అంటుంది. ఇంక ఇంతలో వాళ్ళు అయితే అక్కడ మాట్లాడుకుంటారు. మనోజ్ రోహిణి కూడా వస్తారు. ఇంకా వీళ్ళు మాట్లాడుకుంటూ ఉంటారు కదా, మళ్ళీ ఇటువైపు అయితే బాలు వచ్చి మీనాని రెడీ అవ్వమంటాడు.
బాలు వచ్చి మీనా ఆ నానమ్మ ఊరు వెళ్ళిందా అని అడుగుతాడు. ఇప్పుడేంటి ఇప్పుడు బస్సు ఎక్కిందా అని అడుగుతాడు. ఆవిడ ఇప్పటికే చాలా ఊరు దాకా వెళ్ళిపోయి ఉంటారు అని చెప్పి అంటుంది. అప్పుడు బాలు అయితే రెడీ అవ్వు మీనా, మనం బయటికి వెళ్దాం, నేను బీరువాలో డబ్బులునే తీసుకొని వస్తాను అని చెప్పి పైకి వెళ్ళి వస్తాడు. వచ్చిన తర్వాత ఎక్కడికి ఏంటి ఏంది అని వివరాలు అడుగుతుంది. అవును ఇంట్లో వాళ్ళు ఎక్కడికి వెళ్ళారు అంటే గుడికి వెళ్ళారు, కనీసం నన్ను మాట వరుసకైనా పిలవలేదు అంటుంది. అయితే నేను తీసుకెళ్తాను పద అంటే వాళ్ళు రమ్మన్నారా ఏంటి అంటే కాదు నేనే తీసుకెళ్తాను, అన్ని వివరాలు చెప్తానులే పద, అసలు మీకు ఇంత భక్తి ఎక్కడి నుంచి వచ్చింది, దేవుడి భక్తి, మీకు అసలు భక్తి లేదు కదా, సడన్గా గుడికి అంటున్నారు ఏంటి అని పద కారులో చెప్తాను పద అంటాడు. ఇంకప్పుడు మీనా బాలు వెళ్ళిన తర్వాత బయటికంటే సినిమాకు షికారుకు అనుకున్నావు, నా మొహానికి అదొక్కటే తక్కువ అనుకుంటూ వెళ్ళిపోతుంది. ఇంకా వీళ్ళిద్దరు కారులో వెళ్తుంటే మాట్లాడుకుంటూ ఉంటారు. ఇంతకీ నన్ను ఎందుకు తీసుకెళ్తున్నారంటే ఫైనాన్స్ డబ్బులు కట్టడానికి తీసుకెళ్తున్నాను అంటాడు. ఫైనాన్స్ కట్టడానికి నేను ఎందుకండి వెనక తోకలాగా అంటే కొంచెం డబ్బులు తక్కువైనాయి, నువ్వు అంటే నేను నువ్వు లేకపోతే నేను కట్టాను అనుకో, తక్కువైతే వాడిని ఉరికి చురికిచ్చి కొడతానని చెప్పి నువ్వైతే నీ చేత కట్టిద్దామని చెప్పి నేను తీసుకెళ్తున్నాను అంటాడు. ఇంతలో ఒక డైలాగ్ ఉంటుంది వీళ్ళకి. అయితే నువ్వు వెళ్ళి నేను మీ బాలు భార్యని మీనా అని చెప్పి ఇవ్వమనగానే మీనా అయితే చాలా బాగా సంతోషపడుతుంది. ఎప్పుడు బాలు భార్య అని చెప్పలేదు కదా, గుర్తుందా అని చెప్పి కొంచెం సేపు వాళ్ళిద్దరైతే అలా జోకులు వేసుకుంటారు. అంతా గుర్తుంది అని చెప్పేసి గుడికైతే వెళ్తారు. ఈలోగా ప్రభావతి, మనోజు, రోహిణి వీళ్ళంతా ప్రదక్షిణలు చేయడానికి రెడీ అవుతారు. ప్రభావతి కామాక్షి ఒక దగ్గర కూర్చుంటే మనోజ్ రోహిణి గుడి చుట్టూ ప్రదక్షిణాలు చేస్తారు. మంచి ఉద్యోగం రావాలి, అది ఇది ముడుపులు కడతాము అది ఇది అని చెప్పి. ఇంకా కామాక్షి ప్రభావతి వచ్చి అక్కడ ఆయన గుళ్ళో పొర్లుదండాలు పెడతాడు. బాలు ఒక స్టోరీ కూడా చెప్తాడు. గుళ్ళో ఎందుకు కట్టించుకుంటారు, గుళ్ళో ఏమైనా కౌంటర్ తెరిచారా అని మీనా అడుగుతుంది. కాదు, ఆయన ఈ రోజు ఎవరైనా డబ్బులు ఒక వెయ్యి రెండు వేలు తక్కువ ఇచ్చిన వాళ్ళు ఈ రోజు గుళ్ళో కట్టించుకుంటాడు, అప్పుడు తక్కువైతే ఏమనడు, ఉట్టప్పుడైతే అరుస్తాడు, అందుకని వెళ్తున్నాను, మళ్ళీ తక్కువ ఒక వెయ్యి రెండు వేలు అయితే నేనే చెప్పేదాన్ని, ఐదు వేలు తక్కువ కడుతున్నాను అందుకని నేను తీసుకెళ్తున్నాను, అసలే వాడు తాస్పాములాగా లెగుస్తాడు బొసు కొట్టినట్టు, అందుకని నేను తీసుకెళ్తాను అని అంటాడు. ఇంకా అలాగ అయిపోయింది కదా. ఇంక వీళ్ళిద్దరికి ఎవరో స్వామీజీ అనుకో, అక్కడ కట్టేవాళ్ళు చాలామంది ఉండేసరికి ఎవరో స్వామీజీ అనుకొని కామాక్షి అయితే ప్రభావతిని తీసుకెళ్తుంది. తీసుకెళ్తే తీరా అక్కడికి వెళ్ళి కాళ్ళ దండ పెట్టుకొని చూసేసరికి ఆ ఫైనాన్సర్, ఆ ఫైనాన్సర్ని చూసి ప్రభావతి పారిపోతుంది. ఆయన కూడా ప్రభావతమ్మ ప్రభావతమ్మ అంటాడు. ఇంకా కామాక్షిని కూడా లాక్కొని వెళ్ళిపోతుంది. వీళ్ళిద్దరూ దాక్కుంటారు. దాక్కొని వీళ్ళిద్దరూ మాట్లాడుకుంటూ ఉండగా సత్యం అయితే అక్కడ గుళ్ళో కనపడతాడు. అప్పుడు కామాక్షి అంటుంది, వదిన వదిన అన్నయ్య వచ్చాడు చూడు అంటుంది. ఇంక వీళ్ళిద్దరూ దాక్కుంటా ప్రభావతి కామాక్షి దొరికిపోతుంది. ఆ ఫైనాన్సర్ వీళ్ళని వెతుక్కుంటూ వచ్చినప్పుడు కామాక్షి దొరికిపోతుంది. ఏంటి కామాక్షి అప్పు కట్టకుండా ఎక్కడదామని తిరుగుతున్నారా, అయినా నన్ను చూసి ఎందుకు పారిపోయింది అంటే వాళ్ళ ఇంట్లో వాళ్ళందరూ వచ్చారు, అప్పు తీసుకున్న సంగతి వాళ్ళ ఇంట్లో వాళ్ళకి తెలియదు, ఒకవేళ తెలిస్తే దొరికిపోతారని చెప్పి మా వెళ్ళిపోయింది అంటే అట్లయితే కాదు, నేను ఇంటికి కేసు పెడతాను, పోలీసులు ఇంటి మీద తీసుకొస్తాను అది ఇది అనగానే కామాక్షి వెళ్ళి ప్రభావతిని తీసుకొస్తుంది. మధ్యలో నన్ను అంటారంటే మీరు మీరు చూసుకోండి మీ సంగతి అని చెప్పి ప్రభావతిని తీసుకొస్తుంది. ఇంకా అప్పుడు ప్రభావతి వీళ్ళిద్దరూ మాట్లాడుకుంటూ ఉంటారు. ఏమ్మా ఇంట్లో వాళ్ళకి చెప్పకుండా అప్పు తీసుకున్నావా, నన్ను మోసం చేసావా, ఇప్పుడు మీ ఇంట్లో ఎవరెవరైతే ఉంటారో వాళ్ళంతా వచ్చి నా ఆఫీస్కి తీసుకుని రా, సైన్ చేయాలి, లేదంటే మీ ఇల్లు స్వాధీనం చేసుకుంటాను అని చెప్పి అంటాడు. ఇంక ఇక్కడితో అయితే ఎపిసోడ్ అయిపోతుంది. రేపటి ఎపిసోడ్లో అయితే గజాతో గొడవపడే సీన్ అయితే ఉంటుంది బాలుకి. ఈ ఎపిసోడ్ ఇక్కడితో అయిపోయిందండి. ఈ ఎపిసోడ్ మీకు నచ్చినట్లయితే మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోకి లైక్ చేయండి. ఇప్పటివరకు నా వీడియో చూసినందుకు thank you so much for watching.